Hi friends, how are you? Welcome to V S online classes. Okay, మనం ఆల్రెడీ నిన్న చెప్పుకున్నామండి శ్రీరామనవమి సందర్భంగా ఆఫర్ పెట్టారు అని చెప్పని. అండ్ మళ్ళీ ఒకసారి మీకు రిమెంబర్ చేస్తున్నాను. So one day offer four triple nine కాస్త nine hundred ninety nine rupees ఇస్తున్నారు, వన్ థౌజండ్ ఓన్లీ. అది కూడా వన్ డే మాత్రమే. బంపర్ ఆఫర్, మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలి. మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా అంటే చాలా ఉపయోగపడిద్ది. So Sunday six four two thousand twenty five రేపే, ఇంకెందుకు మరి ఆలస్యం, వెంటనే విఎస్ ఆన్లైన్ యాప్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఈరోజు నైట్ ట్వెల్వ్ తర్వాత మీకు యాక్టివేట్ అయ్యిద్ది ఆ కోడ్ అనేది. వెంటనే ఫైవ్ థౌజండ్ కాస్త మీకు ట్రిపుల్ నైన్కి వస్తుందండి. ఒక్కసారి ఆలోచించండి, థౌజండ్ రూపీస్. సో ఓకేనా, మర్చిపోవద్దు, ఓన్లీ వన్ డే ఆఫర్. మళ్ళీ తర్వాత ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుంది. సో తర్వాత మీరు బాధపడినా ఉపయోగం ఏమి ఉండదు. వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నాం, ముందే చెప్తున్నాం, వన్ ఇయర్ వ్యాలిడిటీ, వన్ థౌజండ్కి వన్ ఇయర్ వ్యాలిడిటీ, ఓకేనా. So offer date six four two thousand twenty five, రేపే ఆదివారం, కంపల్సరీ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ మీకు నిన్న చెప్పాను, మన దగ్గర most eligible and experience faculty ఉన్నారని. సో వాళ్ళ గురించి ఒకసారి చూద్దాం. S S Naveen sir English teach చేస్తారు. And next Prabhakar sir arithmetic teach చేస్తారు. Next Nancharai sir reasoning, Vinod sir physics teach చేస్తారు. Srinivas sir G K and current affairs, and Ramakrishna sir economy, and Raviteja sir geography, and Ramakrishna sir biology. So వీళ్ళు మన దగ్గర ఉన్న ఫ్యాకల్టీ అండి. సో ఖచ్చితంగా ఈ యాప్ని అనేది యూటిలైజ్ చేసుకోండి అండ్ ఆఫర్ని యూటిలైజ్ చేసుకుని కోరుకుంటూ మీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మా వంతు సహాయం మేము చేస్తాము. So utilize some amount and some time invest చేస్తే సరిపోతుంది, ఓకేనా. ఓకే, నెక్స్ట్, ఓకే ఆల్రెడీ నేను చెప్పుకున్నాం vedic maths. నేను ఆల్రెడీ మేము చాలామంది చాలా యాక్టివ్గా నాతో పాటు పార్టిసిపేషన్ చేశారు. యూట్యూబ్లో కామెంట్స్ చూశాను నేను. అందరూ అందరూ అంటే అందరూ కరెక్ట్ ఆన్సర్స్ పెట్టారు. ఒకసారి మీకోసం ఆ టూ క్వశ్చన్స్ ఏదైతే ఇచ్చానో అవి డిస్ప్లే చేశాను. మళ్ళీ ఒకసారి మీ ఆన్సర్స్ అనేది చెక్ చేసుకోండి. చాలామందికి ఇంకా ఉండిద్ది, మనకు ఆన్సర్ వచ్చింది కానీ కామెంట్ పెట్టకపో పెట్టలేకపోతున్నామే, అది రైటా రాంగ్ అని ఒక ఎసిటేషన్తో ముందు మీరు ఒక ఇనిషియేటివ్ తీసుకున్నారు. That is a good thing. So correct answers చాలామంది ఇంకా కామెంట్ చేయని వాళ్ళు కూడా కరెక్ట్ ఆన్సర్ చేసి ఉంటారు, కానీ పెట్టడానికి కొంచెం హెసిటేట్ అయ్యి ఉంటారు. But no problem. But మీరు కామెంట్ పెడితేనే మాకు తెలిసిద్ది కదా మీరు కరెక్ట్ చేశారో లేకపోతే రాంగ్ చేశారో అని చెప్పని. సో నిన్న నిన్న టూ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవి, ఒకసారి చెక్ చేసుకోండి. మల్టిప్లికేషన్ విత్ లెవెన్ ఒక్కసారి రీకాల్ చేస్తున్నా. దేవుడు మనకి మంచి ఒక వరం ఇచ్చాడు, మర్చిపోవడం. అదేంటో అవసరమైనవేమో మర్చిపోతాం, అనవసరమైనవేమో గుర్తుంచుకుంటాం. సో ఒక్కసారి రీకాల్ చేస్తున్నా. మల్టిప్లికేషన్ విత్ లెవెన్ ఏం చేయాలి?
లాస్ట్ డిజిట్ ఏముంది? వన్ ఉంది. యూనిట్ ప్లేస్లో ఏముంది? వన్. వన్ తీసుకున్నాం. One plus two three, two plus six eight, six plus five eleven. So two digits కాబట్టి one carry. Five plus four nine, nine plus one ten, zero, one carry. లాస్ట్లో ఫోర్ ఉంది, ఫోర్ యాస్టిస్గా తీసుకోవాలి. రూల్ కరెక్టే, కానీ క్యారీ ఉందిగా, క్యారీ ఫీల్ అయిద్దిగా, మనం ఎవరిని హర్ట్ చేయకూడదు. Four plus one five. Next చూసారా ఎంత బిగ్ నెంబర్ అనుకున్నామో దాన్ని ఎంత ఈజీగా చేయొచ్చో చూసారా. Same procedure, same last unit ప్లేస్లో ఏముంది? Five. Five plus seven twelve, one carry. Seven plus zero seven, seven plus one eight, zero plus two two అండి. Zero plus two two, zero into two అంటే జీరో. కొంతమంది జీరో అనుకుంటారు, కొంచెం చూసుకోవాలి. Next two plus three five, three plus four seven, four plus eight twelve, one carry. Eight plus nine seventeen, seventeen plus one eighteen, eight, one carry. లాస్ట్లో నైన్ ఉంది, నైన్ యాజ్ it ఈస్గా తీసుకోవచ్చు. నైన్ ప్లస్ వన్ టెన్. ఓకేనా? అండ్ ఈ టూ క్వశ్చన్స్ మీ ఆన్సర్స్ ఒకసారి చెక్ చేసుకోండి. ఖచ్చితంగా అందరు చేశారు, చాలామంది కామెంట్ చేశారు అండ్ అందరూ కరెక్ట్ చేశారు. I appreciate that. And మీరు యాక్టివేట్గా మీరు ఇనిషియేటివ్ తీసుకొని మీరు యాక్టివేట్ అయితే మీకు కూడా సబ్జెక్ట్ వస్తుంది. అండ్ ఈ vedic maths అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. Arithmetic reasoning with in fraction of సెకండ్స్లో చేయొచ్చు, మిరాకిల్స్ చేయొచ్చు. మల్టిప్లికేషన్స్లో టూ టు నైన్ టేబుల్స్ వస్తే చాలు, టూ టు ట్వంటీ కూడా అవసరంలా, టూ టు నైన్ టేబుల్స్ వస్తే చాలు. కొంతమంది అనుకుంటారు టూ టేబుల్ వచ్చి నాకు ఫిఫ్త్ టేబుల్ వచ్చని, ఆ రిమైనింగ్ కూడా రావాలి. టూ ఫైవ్ అందరికి వచ్చండి, టెన్ కూడా వచ్చు, కానీ రిమైనింగ్ కూడా వస్తే ఇంకా ఈజీ అయింది. ట్వెల్వ్ టు నైన్టీన్ కూడా నేర్చుకోండి, బెటర్గా పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్స్లో మనకు ఉపయోగపడతాయి. ఓకేనా? ఈరోజు మీకోసం మల్టిప్లికేషన్ బై నైన్ ఒక షార్ట్ కట్ తీసుకొచ్చా. చెప్పాగా vedic maths మన రూల్ ఏంటి? Without using pen and paper, only use brain only. So ఈజీగా చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, multiplication by nine, twenty four into ninety nine. మామూలుగా మనం nine into nine, ninth table అందరికి వచ్చాను అనుకుంటున్నా. నైన్ ఎయిట్ జార్ ఎంత? నైన్ ఎయిట్ జార్ ఎంత ఆలోచిస్తున్నారు? ఇప్పుడు స్కూల్లో చదువుకున్నాం. నైన్ ఎయిట్ జార్ ఎంత? Seventy two. కరెక్టే కరెక్టే, నైన్ ఎయిట్ జార్ సెవెంటీ two మీకు తెలుసు, నాకు తెలుసు. But for a change answer నేను కొంచెం మోడిఫికేషన్ చేస్తున్నా. అంటే ఆన్సర్ అదే, కానీ ప్రొసీజర్ మారుస్తున్నా. మనం నేర్చుకునే షార్ట్ కట్ ఏంటి? Multiplication by nine. ఇచ్చిన నెంబర్ ఏంటి? ఎయిట్. ఏమి ఇచ్చాడు? Eight. So eight minus one, eight minus one ఎంత? సెవెన్. ఆన్సర్లో నేను దాన్ని ఫస్ట్ స్టెప్గా తీసుకుంటున్నా, ఆన్సర్లో ఫస్ట్ స్టెప్గా తీసుకుంటున్నా. నెక్స్ట్ ఎయిట్ మైనస్ వన్ మనకు ఆన్సర్ ఎంత వచ్చింది? సెవెన్. సో నైన్ నుంచి సెవెన్ తీస్తున్నా, నైన్ నుంచి సెవెన్ సబ్ట్రాక్ట్ చేస్తే టూ, అదే answer. So that is the answer. Sir ఎందుకు మాకు నైన్త్ టేబుల్ వచ్చు కదా, ఎందుకు అంత కష్టపడుతున్నారు, మైనస్ వన్ చేసి మళ్ళీ వచ్చిన వాళ్ళు నైన్లో సబ్ట్రాక్ట్ చేసి ఆలోచన రావచ్చు, కరెక్టే. మరి అదే ఫాస్ట్గా మరి మీరు Double nine into eighty eight చేయండి, అయిద్దా? నైన్ ఎయిట్ జార్ తెలుసు మీకు, టేబుల్ వచ్చి కాబట్టి ఈజీగా చెప్పేశారు. సో మరి ఇది ఇప్పుడు నేను అదే క్వశ్చన్ ఇస్తున్నా, ninety nine into eighty eight. ఇప్పుడు ఈ ప్రొసీజర్ మనకి యూజ్ అయ్యిద్ది. మనం ఏదైతే ఇందాక చెప్పిన ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ ఇక్కడ యూజ్ అయ్యిద్ది. సో మనం నేర్చుకుంటున్న షార్ట్ కట్ ఏంటి? Multiplication by nine. ఇచ్చిన నెంబర్ ఎంత? Eighty eight. Eighty eight minus one అంటే ఎయిటీ సెవెన్. సో ఆన్సర్లో నేను దాన్ని ఫస్ట్ స్టెప్గా తీసుకుంటున్నా, ఆన్సర్లో ఫస్ట్ స్టెప్గా తీసుకుంటున్నా eighty eight. Eighty eight minus one eighty seven. Next minus చేశాక వచ్చిన వాల్యూ ఏముంది? Eighty seven. వచ్చిన వాల్యూని మనకి ఏదైతే వచ్చిందో ఆ వాల్యూని అక్కడున్న నైంటీ నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. సో ఆ నైంటీ నైన్లోంచి వచ్చిన వాల్యూని సబ్ట్రాక్ట్ చేయాలి. సో నైంటీ నైన్లోంచి ఎయిటీ సెవెన్ తీస్తే ఎంత చెప్పాలి? ఆలోచిస్తున్నారు. ఓకే, నైంటీ నైన్ నుంచి ఎయిటీ సెవెన్ తీస్తే ట్వెల్వ్ అండి. ఎయిట్ సెవెన్ వన్ టూ అదే ఆన్సర్. చూసారా ఎంత ఈజీగా చేశారో? జస్ట్ ట్వంటీ సెకండ్స్, ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లాజిక్ పడితే చాలు, ఈజీగా చేయొచ్చు. సమ్స్ ఈజీగా చేయొచ్చు. ఆ ట్వంటీ సెకండ్స్ నుంచి చూసారా, ఆ ట్వంటీ సెకండ్స్ అనేది కాన్సన్ట్రేషన్గా వింటే, ఒక మూవీ చూసినప్పుడు ఎంత కాన్సన్ట్రేషన్ చూస్తాము, ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ రూల్ చేసేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తాము, సో అంతే ఇంట్రెస్టింగ్గా ఒక్కసారి మీరు కాన్సెప్ట్ వింటే ఈజీగా చేయొచ్చు. బట్ ఆ కాన్సెప్ట్ వినే టైంలోనే మీరు డైవర్ట్ అయ్యారా, ఖచ్చితంగా మీరు ఇంకా దాన్ని క్రాక్ చేయలేరు. సో ఖచ్చితంగా మీ ఫోకస్ అనేది ఆ షార్ట్ కట్ నేర్చుకునేటప్పుడు ఫోకస్ ఉండాలి. ఒక్కసారి షార్ట్ కట్ అర్థమైందా, టెన్ సమ్స్ కాదు హండ్రెడ్ సమ్స్ ఇచ్చినా చేస్తారు. ఆ షార్ట్ కట్ వినే టైంలో మాత్రం మీ అటెన్షన్ అనేది పే చేయాలి. ఓకేనా? నెక్స్ట్, సో ప్రొసీజర్ చూశారు కదా, సమ్స్ చేద్దాం. ఇంకెందుకు లేటు మరి, సమ్స్ చేద్దాం. ఓకే, ఇక్కడ చూడండి twenty four into ninety nine. మీరు ఇక్కడ అనుకోవచ్చు, ఇక్కడేమో సార్ లెఫ్ట్ సైడ్ రాశారు, ఇక్కడేమో రైట్ సైడ్ ఉంది అని. Don't worry, ఇటు ఇచ్చినా లెఫ్ట్ ఇచ్చినా రైట్ ఇచ్చినా మనం చేయాల్సింది మల్టిప్లేషనే. దేంతో చేయాలి? నైన్. షార్ట్ కట్ సేమ్ అదే procedure. So twenty four into ninety nine ఇచ్చిన క్వశ్చన్ ఏంటి? ట్వంటీ ఫోర్. ట్వంటీ ఫోర్లోంచి మైనస్ వన్ చేస్తే ట్వంటీ త్రీ. Twenty three. ఇప్పుడు ఈ వచ్చిన వాల్యూని ట్వంటీ త్రీని నైంటీ నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. నైంటీ నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. ఇక్కడ ఇంకా ఇంకో లాజిక్ చెప్తా. Ninety nine minus twenty three బో లాంగ్ ప్రాసెస్ అవుతుంది అనుకుంటారు. ఇక్కడ మనం నేర్చుకుంది ఏంటి? Ninety nine. So నైనేగా, అంటే ప్రతిసారి నైనే ఉంటుందిగా. సో వచ్చిన డిజిట్స్ని నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయండి. నైన్లోంచి టూ తీస్తే ఎంత? సెవెన్. నైన్లోంచి త్రీ తీస్తే ఎంత? సిక్స్.
చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ninety nine minus twenty three, ఆ నైంటీ నైన్ నుంచి ట్వంటీ త్రీ క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటారు. సో అది కూడా అవసరం లేదు, కొంచెం ఆలోచిస్తే మీరు చూడండి, ట్వంటీ ఫోర్ నుంచి minus one twenty three, ninety నైన్లో సబ్ట్రాక్ట్ చేయాలి. కానీ ఇక్కడ ఆలోచించండి, అన్ని నైన్సే ఉన్నాయిగా, అంటే ప్రతి డిజిట్ని నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలిగా. సో ఇది ఫస్ట్ స్టెప్. సో నైన్ నుంచి టూ తీస్తున్నా సెవెన్, నైన్ నుంచి త్రీ తీస్తున్నా six. That is the answer. Next question చూద్దామా? ఓకే, నెక్స్ట్ చూడండి, three seven six eight. Multiplication చేసుకుంటూ కూర్చుంటామా? క్యాలిక్యులేటర్ ఇస్తారా మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో? మనం జస్ట్ ఈ షార్ట్ కట్స్ అండి, మనం షార్ట్ కట్స్ చేయడానికే టూ మినిట్స్ త్రీ మినిట్స్ పడితే మరి క్వశ్చన్కి ఆన్సర్ ఎంతసేపు చేస్తాం? సో అందుకని చెప్పని ఈ ఈ vedic maths అనేది అలా యూజ్ అయ్యింది. మనం short cuts within fraction of సెకండ్స్లో చేయొచ్చు. సో ఇచ్చిన నెంబర్ ఏంటి? Three seven six eight. So minus one చేస్తే ఎంత? Three seven six seven. So ఆన్సర్లో first first step అది. సో ఇప్పుడు nine thousand nine hundred ninety nine నుంచి three thousand seven hundred sixty seven తీయాలి. అమ్మో, అంత పెద్ద నెంబర్ని మనం ఎలా తీస్తాం సార్? అందుకే చెప్పాను మీకు ఇందాక, ఇక్కడ ఉన్నాయన్నీ ఏంటి? నైన్స్. అంటే ప్రతి నెంబర్ దేంట్లోంచి, ప్రతి డిజిట్ని దేంట్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి? నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. సో చూడండి, ఇది ఫస్ట్ స్టెప్ అనుకుంటే నైన్ నుంచి త్రీ తీస్తే సిక్స్, నైన్ నుంచి సెవెన్ తీస్తే టూ, నైన్ నుంచి సిక్స్ తీస్తే త్రీ, నైన్ నుంచి సెవెన్ సబ్ట్రాక్ట్ చేస్తే two. So this is answer. Just మీకు అర్థం అవడానికి కోసం స్టెప్ వన్ స్టెప్ టూ అని చెప్పి వేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇది అవసరం లేదు, అక్కడ ఉన్న నెంబర్స్ని నైన్ నుంచి సబ్ట్రాక్ట్ చేయడం. చూసారా ఎంత బిగ్ వాల్యూని మనం ఎన్ని సెకండ్స్లో వేసాం? విత్ ఇన్ టెన్ సెకండ్స్లో వేసాం. విత్ ఇన్ టెన్ సెకండ్స్లో వేసామండి. చూసారా? Wow, what a magic. So ఆ మ్యాజిక్ కోసమే మీరు అటెన్షన్ పే చేస్తే ఖచ్చితంగా మీకు కూడా ఆ లాజిక్స్ వస్తాయి. సో నెక్స్ట్ ఇది చూడండి, ఎన్ని నైన్స్ ఇచ్చారు. ఈ సమ్ చూడంగానే ముందు భయం వేసింది మనకి, అమ్మో చేయాలా వద్దా అని. ఎందుకు భయపడ్డాం? సమ్ చేస్తే ప్రొసీజర్ తెలుసుగా మనకి, ప్రొసీజర్ చేస్తే మనం కింగ్ అండి. సరే చూడండి, ఆ క్వీన్ ఆల్సో ఓన్లీ కింగ్ అంటారు అని అమ్మాయిలు ఫీల్ అవుతూ ఉంటారు. ప్రొసీజర్ మొత్తం చేస్తే మనమే కింగ్, మనమే కింగ్. ఓకేనా? నెక్స్ట్ ఇచ్చిన నెంబర్స్ చూడండి. సో నైన్స్ ఇచ్చారు, సెవెన్ నైన్స్ ఉన్నాయి ఇక్కడ, సెవెన్ నైన్స్ ఉన్నాయి. మల్టిప్లికేషన్ చేయలేక కూర్చోలేంగా, ఏదైనా ఎనీథింగ్ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ ఏదో ఒకటి తీసుకోండి. సో తీసుకుంటే మనకి ఇక్కడ ఎన్ని వస్తాయి? సో మొత్తం ఎన్ని ఎన్ని నైన్స్ ఉన్నాయండి? సెవెన్ నైన్స్ ఉన్నాయి. సో సెవెన్ నైన్స్ వచ్చినాయి. సెవెన్ నైన్స్లోంచి ఒక వన్ మైనస్ చేయాలి కాబట్టి మైనస్ వన్ చేస్తే ఎంత? సిక్స్ నైన్స్ మైనస్ వన్ చేస్తే ఎయిట్గా ఎయిట్. నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలి? ఈ నెంబర్ని ఈ నెంబర్ నుంచి సబ్ట్రాక్ట్ చేయాలి. ఇక్కడ సెవెన్ నైన్స్ ఉన్నాయిగా, సో నైన్ మైనస్ నైన్ ఎంత? Zero. Nine minus nine zero. ఎన్ని నైన్స్ ఉన్నాయి అలా? సిక్స్ జీరోస్, సిక్స్ నైన్స్ ఉన్నాయి కాబట్టి సిక్స్ జీరోస్. నెక్స్ట్ లాస్ట్లో ఏముంది? ఎయిట్ ఉంది. నైన్ మైనస్ ఎయిట్ ఎంత? వన్.
వచ్చిన ఆన్సర్ని సబ్ట్రాక్ట్ చేయాలి. చూసారా ఎంత బిగ్ నెంబర్ వచ్చిందో? క్యాలిక్యులేటర్లో కూడా మీకు ఆన్సర్ రాదు. మల్టిప్లికేషన్ చేసి చూడండి ఒకసారి, చెక్ చేయండి మీ ఫోన్లో కానీ మీ క్యాలిక్యులేటర్లో కానీ అంత ఆన్సర్ వచ్చిందో లేదో చూద్దాం. కానీ దాన్ని మనం విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో చేస్తున్నాం. That is the magic of Vedic maths. ఓకేనా? Next nine eight seven six nine thousand nine hundred ninety nine. So ఇచ్చిన నెంబర్ ఏంటి? Nine eight seven six. ఏం చేయాలి? Minus one, nine eight seven five. ఇచ్చిన ఇచ్చిన నెంబర్లోంచి మైనస్ వన్ చేసాం. వచ్చిన ఆన్సర్ని అక్కడ ఉన్న నైన్స్ సబ్ట్రాక్ట్ చేయాలి. సేమ్ ప్రతి నెంబర్ని నైన్తోనే సబ్ట్రాక్ట్ చేయాలిగా. నైన్ మైనస్ నైన్ ఎంత? Zero. Nine minus eight, nine minus eight one, nine minus seven two, nine minus five four. చూసారా? సో సింపుల్ అండి, సింపుల్. చెప్పాగా మీరు ఆ concentration, concentration is very important. Time అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని మీరు ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్. సో vedic maths రూపంలో మీకు తెలియని ట్రిక్స్ని చాలా ఈజీ వేలో మీకు మీ దగ్గరికి తీసుకొస్తున్నాను. మీరు డే మొత్తం మీద ఒక టెన్ మినిట్స్ దీని మీద టైం స్పెండ్ చేస్తే సరిపోయింది. అండ్ నెక్స్ట్ కమింగ్ సూన్ మనకి vedic maths ఫోల్డర్ వస్తుంది, క్లాసెస్ కూడా వస్తాయి మనకి. ఓకేనా? దాంట్లో ఇంకా మోర్ ట్రిక్స్ ఉంటాయి, అవి కూడా చూద్దాం. ఈ శాంపుల్ వీడియోస్ జస్ట్ శాంపులే, ఇంకా లోపల ఇంకెన్ని మోడల్స్ ఉన్నాయి చూడండి, చాలా ఉంటాయి వేదిక్ మ్యాథ్స్లో. ఇప్పుడు దాకా మనకి తెలియని, మనకి చూడని maths ఇంకా ట్రిక్స్ చాలా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. ఓకేనా? నెక్స్ట్ ఇచ్చిన నెంబర్ ఏంటి? Two three four five six. Two three four five six minus one చేయాలి. ఇప్పుడు ఏమైంది? Two three four five and five. So ఆన్సర్లో అది ఫస్ట్ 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 పార్ట్ అనుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలి? వచ్చిన వాల్యూని నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. సో ప్రతి నెంబర్ని నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలిగా. సో నైన్ మైనస్ టూ ఎంత? Seven. Nine minus three six. Nine minus four five. Nine minus five four and nine minus five four. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో? మనం చాలా హార్డ్గా అనుకున్నాం. Multiplication with nine, miracles with nine. నైన్తో చాలా మిరాకిల్స్ చేయొచ్చు. డివిజిబిలిటీ నైన్ కూడా ఉండిద్ది. సో మనం వెళ్ళే కొద్దీ ఇంకా చెప్పుకుందాం. సో మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తున్నారు కానీ ఎందుకు చేయాలని చెప్తున్నా చెప్పట్లేదు ఎవరు. నేను చెప్పిన రీజన్ ఏంటో, సబ్స్క్రైబ్ చేస్తే మా ఆన్లైన్ యాప్ వాళ్ళు ఏదైనా క్లాస్ చెప్తే, ఏదైనా క్లాస్ అప్లోడ్ చేస్తే యూట్యూబ్లో అది మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అప్పుడు మీరు దాన్ని రికగ్నైజ్ చేసి ఓపెన్ చేసి చూడొచ్చు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే మీ ఏ వీడియో పెట్టినా కూడా మీకు తెలియదు. ఆల్మోస్ట్ నిన్న చాలామంది ఆ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేశారు, ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా సబ్స్క్రైబ్ చేశారు. సో వాళ్ళందరికీ ఈరోజు మల్టిప్లికేషన్ విత్ నైన్ అని వీడియో పెట్టంగానే ఆటోమేటిక్గా వాళ్ళకి నోటిఫికేషన్ అనేది వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు నోటిఫికేషన్ తెలియదు. సో మనకంటూ మనకు బిజీ వర్క్స్ ఉంటాయి, మీకంటూ మీకు బిజీ షెడ్యూల్ ఉండిద్ది. సో ఆ షెడ్యూల్లో యూట్యూబ్ ఓపెన్ చేసి యాప్ ఓపెన్ చేసి చూసుకునేంత టైం ఉండకపోవచ్చు. సో ఆ సబ్స్క్రైబ్ చేస్తే అంటే ఏంటంటే ఆ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నోటిఫికేషన్ క్లిక్ చేయగానే any new video, new updated ఏమైనా వస్తే వెంటనే మనం చూసుకోవచ్చు. ఓకేనా? ఫైవ్ సమ్స్ చేసాం, ఇంకో ఫైవ్ సమ్స్ చూద్దాం. మోడల్ అదే, కాకపోతే చేసుకుంటూ వెళ్తే కొంచెం మనకి రివిజన్ అయిద్ది and at the same time grip వస్తుందండి. ఒక సమ్ చేసి వదిలేయకూడదు, ఒక సమ్ చేసి వదిలేయకూడదు. అటు ఒక టెన్ సమ్ చేయాలి. ఇంకా మనకి ఇష్టమైన మోడల్స్లో ఇంకా మనకి ఇష్టమైన నెంబర్స్ చేస్తే దాని మీద మనకి గ్రిప్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ నెంబర్ చూద్దామా? Three two one five six, three two one five six. So ఇచ్చిన నెంబర్లోంచి ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి? మైనస్ వన్ చేయాలి. సో ఇచ్చిన నెంబర్ నుంచి మైనస్ వన్ చేస్తే three two one double five. Next ఆ వచ్చిన వాల్యూని వచ్చిన వాల్యూని సబ్ట్రాక్ట్ చేయాలి, వచ్చిన వాల్యూని సబ్ట్రాక్ట్ చేయాలి. సో ప్రతిదాన్ని ప్రతి డిజిట్ని ఏ నెంబర్తో సబ్ట్రాక్ట్ చేయాలి? నైన్తో సబ్ట్రాక్ట్ చేయాలి. నైన్ నుంచి త్రీ తీస్తే సిక్స్, నైన్ నుంచి టూ తీస్తే సెవెన్, నైన్ నుంచి వన్ తీస్తే ఎయిట్, నైన్ నుంచి ఫైవ్ తీస్తే ఫోర్, నైన్ నుంచి ఫైవ్ తీస్తే ఫోర్. ఇక్కడ కావాలంటే మీరు పార్ట్లుగా డివైడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ వెళ్ళిపోతూ ఉంటారు మనం నాన్ స్టాప్గా. ఫైవ్ దాకా వచ్చాం, అదే ఫస్ట్ పార్ట్. మీకు ఫస్ట్ పార్ట్ ఏంటో తెలియాలి, తర్వాత నైన్ మైనస్ సిక్స్ త్రీ అని వేయకూడదు. మీరు కంపేర్ చేసి చూసి చెక్ చేసుకోవాలి, ఫస్ట్ వన్ ఫస్ట్ పార్ట్ ఏంటి, సెకండ్ పార్ట్ ఏంటని. ఓకేనా? Next four three seven eight double nine, same minus one. చాలా సింపుల్ అండి, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వాళ్ళు కూడా చేస్తారు. ఉన్న నెంబర్ నుంచి మైనస్ వన్ చేస్తే ఏమొస్తుంది ఏమొస్తుందండి? ఓకేనా? సో లాస్ట్ డిజిటే మారిద్ది, four three seven eight nine eight. So ఇక్కడ ఇక్కడ చూడండి సిక్స్ డిజిట్స్ వచ్చినాయి. సో మైనస్ అక్కడ ప్రతి డిజిట్ నైన్తో సబ్ట్రాక్ట్ చేయాలి. సో మీకు ఐడెంటిఫై కోసం దీన్ని పార్ట్గా డివైడ్ చేస్తున్నాం, ఫస్ట్ వన్ సెకండ్ వన్ అని. యాక్చువల్గా అది అవసరం లేదు, అంటే కన్ఫ్యూజ్ అవుతారని. ఇక్కడ చూడండి నైన్ మైనస్ ఫోర్ ఎంత? Five. Nine minus three six, nine minus seven two, nine minus eight one, nine minus nine zero, nine minus eight one. ఇలా పార్ట్గా ఎందుకు డివైడ్ చేశానంటే మీరు ఇక్కడ ఎయిట్తో ఆగిపోరు, ఫైవ్ కూడా వెళ్ళిపోతారు, ఆ ఫ్లోలో ఉంటారు. సో అందుకని చెప్పి పార్ట్గా డివైడ్ చేశాను. సో ఆన్సర్ అయితే four three seven eight nine eight five six two one zero one, అది ఆన్సర్. ఓకేనా? ఇది టోటల్ ఆన్సర్ అండి. సో మీకు అర్థం కావడం కోసం పార్ట్ వన్ పార్ట్ టూ వేశాను. ఓకేనా? Next four thirty six, four thirty six నుంచి వన్ చేస్తే ఎంతండి? Four thirty five.
Four thirty five. ఇప్పుడు ఈ వాల్యూని దేంట్లో సబ్ట్రాక్ట్ చేయాలి? ఇక్కడ ఉన్న నెంబర్తో సబ్ట్రాక్ట్ చేయాలి. ఇక్కడ ఏముంది? అన్నీ నైన్స్ ఏ ఉన్నాయిగా. నైన్ హండ్రెడ్ నైంటీ నైన్లోంచి ఫోర్ హండ్రెడ్ థర్టీ ఫైవ్ని తీయాలి. సో అది లాంగ్ ప్రాసెస్, మనకు భయం వేసిద్ది ఫస్ట్. సో ఎందుకు భయం? సో ప్రతి నెంబర్ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? అన్ని నైన్ హండ్రెడ్ నైంటీ నైన్లో అన్ని నైన్సే ఉన్నాయి కదండి. సో నైన్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. సో నైన్ మైనస్ ఫోర్ ఎంత? Five. Nine minus three six, nine minus five four. So మీకు పార్ట్గా అర్థం అవ్వాలని చెప్పండి, పార్ట్ వన్ పార్ట్ టూ అని వేసా. ఆన్సర్ అయితే ఇదే. ఇక్కడ జస్ట్ ఇక్కడ చిన్న గ్యాప్ ఇచ్చాను మీకు అర్థం అవ్వడానికి కోసం, ఓకేనా? నెక్స్ట్ చూడండి, two four six eight nine three. So ఇచ్చిన నెంబర్ ఏంటి? Two four six eight nine three. So minus one చేస్తే two four six eight nine two, two four six eight nine two. Same అదే నెంబర్ని దేంట్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి? నైన్స్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలి. సో ప్రతి నెంబర్ నైన్స్లోంచి సబ్ట్రాక్ట్ చేయాలిగా. నైన్ మైనస్ టూ ఎంత? కమాన్, నాతో పాటు మీరు కూడా ఇంటరాక్ట్ అవ్వాలి, మీరు కూడా చెప్పాలి, చెప్తేనే మీకు సబ్జెక్ట్ వస్తుంది, ఓకేనా? చూడండి ఎంత సింపుల్ లాజిక్. ఇన్ని రోజులు అసలు ఇది ఎలా మిస్ అయ్యామే అని కొంతమంది మనసులో అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, ఆ నోట్ ఆ షార్ట్ కట్ మీకు తెలిసింది. ఇప్పుడు మీ ఫ్రెండ్స్కి చెప్పు చూడండి, వావ్ what a wonder అని ఫీల్ అవుతారు. మీ కొలీగ్స్కి, మీ ఫ్రెండ్స్కి అండ్ మీ నైబర్స్ వాళ్ళకి ఒకసారి చెప్పి చూడండి, ఓ ఇలా ఇన్ని రోజులు మనకి ఎందుకు ఈ ట్రిక్ తెలియలేదు అనుకుంటాం. That is the magic of Vedics, Vedic maths, ఓకేనా? సో నైన్ నుంచి టూ తీస్తే ఎంత? సెవెన్. నైన్ నుంచి ఫోర్ తీస్తే ఫైవ్. నైన్ నుంచి సిక్స్ తీస్తే త్రీ. నైన్ నుంచి ఎయిట్ తీస్తే వన్. నైన్ నుంచి నైన్ తీస్తే జీరో. నైన్ నుంచి టూ తీస్తే సెవెన్. సో చూడండి ఎంత బిగ్ నెంబర్ వచ్చింది. So that is the correct answer. So మనం ఆలోచించే పని లేదు, క్యాలిక్యులేటర్లో కూడా మీకు ఆన్సర్ రాదు, ఓకేనా? నెక్స్ట్ ఇంకేమిటి ఇచ్చాడు? ఇది తీసాం, అంత ఎంత బిగ్ నెంబరే చేసాం, ఆ నెంబర్ చేయలేమా? ఒకసారి మళ్ళీ ఫోర్ వన్ ఫోర్ వన్ త్రీలోంచి వన్ తీస్తే ఎంత? Four one two, four one two. ఆ నెంబర్ దేంట్లో సబ్ట్రాక్ట్ చేయాలి? ఈ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయకూడదు, మైనస్ వన్ చేసిన తర్వాత వచ్చిన వాల్యూ ఉంది చూసారా, ఆ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలి, ఓకేనా? ప్రతి నెంబర్ దేంట్లో సబ్ట్రాక్ట్ చేయాలి? నైన్ నుంచి. నైన్ నుంచి ఫోర్ తీస్తే ఫైవ్, నైన్ నుంచి వన్ తీస్తే ఎయిట్, నైన్ నుంచి టూ తీస్తే సెవెన్. చూసారా, టెన్ సమ్స్ కరెక్ట్గా కూర్చుంటే ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు. అంటే ఎక్స్ప్లెనేషన్ కోసం మనం అంత టైం పట్టింది, కానీ టెన్ సమ్స్ని త్రీ మినిట్స్లో చేయొచ్చు, వన్ ఎయిటీ సెకండ్స్లో చేయొచ్చు.
ఎలా చేస్తాం? ఆ లాజిక్ తెలిస్తే చేస్తాం. సో లాజిక్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు ఇక్కడ సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, మనం తీసుకున్న ఈ టెన్ సమ్స్లో twenty four into ninety nine అన్నాడు. ఇచ్చిన నెంబర్ టూ డిజిట్స్, మల్టిప్లైజేషన్ చేస్తున్న నైంటీ నైన్ టూ డిజిట్స్, అంటే ఈక్వల్ డిజిట్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి three seven six eight four digits ఇచ్చాడు. ఇక్కడ నైన్స్ ఫోర్ డిజిట్స్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇక్కడ నైన్స్ చూడండి సెవెన్ డిజిట్స్ ఇచ్చాడు. ఇక్కడ నైన్స్ సెవెన్ డిజిట్స్ ఇచ్చాడు. అంటే ఇచ్చిన ప్రతి సమ్లో ప్రతి క్వశ్చన్లో మనకి ఇచ్చిన డిజిట్స్ అనేది ఈక్వల్గా ఉన్నాయి. నైన్స్తో నైన్స్తో ఈక్వల్గా ఉన్నాయి, నైన్స్తో ఈక్వల్గా ఉన్నాయి. టెన్ సమ్స్ చూడండి, ఇక్కడ కూడా ఫైవ్ ఇచ్చాడు, ఫైవ్ ఈక్వల్గా ఉన్నాయి. ఇక్కడ ఫైవ్ ఫైవ్ ఈక్వల్గా ఉన్నాయి. చూడండి ఫైవ్ ఈక్వల్గా ఉన్నాయి. ఇక్కడ కూడా సిక్స్ ఉన్నాయి, సిక్స్ లెటర్స్. ఓకేనా, సిక్స్ ఈక్వల్గా ఉన్నాయి. సో ప్రతిసారి మనకి ఈక్వల్ డిజిట్స్ వచ్చినాయి, ఈక్వల్గా ఈక్వల్గా ఉన్నాయి, ఈక్వల్ డిజిట్స్ వచ్చినాయి. ఒకవేళ ఇచ్చిన నెంబర్ తక్కువ డిజిట్స్ వస్తే, ఒకవేళ ninety nine into nineteen into nine hundred ninety nine ఇస్తే ఈక్వల్ డిజిట్స్ ఉన్నాయి. టూ డిజిట్స్ ఇస్తే టూ నైన్స్ ఇచ్చాడు, త్రీ డిజిట్స్ ఇస్తే త్రీ నైన్స్ ఇచ్చాడు. ఒకవేళ ఇచ్చిన నెంబర్ టూ డిజిట్స్ ఇచ్చి నైన్స్ త్రీ డిజిట్స్ ఇస్తే, and at the same time ఇచ్చిన నెంబరు ఎక్కువగా ఉండి నైన్స్ తక్కువగా ఇస్తే అప్పుడు ఏం చేయాలి? అప్పుడు మోడల్ మారిద్ది. ఆ మోడల్స్ అనేవి మనం యాప్లో చూద్దాం, నెక్స్ట్ కమింగ్ సూన్ క్లాసెస్లో మనం విందాం, తెలుసుకుందాం. And at the same time ఈ క్లాస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ ఇవ్వండి. అంటే తెలియని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా ఇంపార్టెంట్ అండి vedic maths. Vedic maths తెలిస్తే మనం ఈజీగా, చాలా ఈజీగా క్యాలిక్యులేషన్ చేయొచ్చు. ఓకేనా? Thank you, thank you to everyone.